హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా? ఇది పచ్చని పసుపు. పసుపు అప్పుడు మనం 4 మంత్స్ క్రితం జూన్లోనే, మేలోనేమో పసుపు కొమ్ములు నాటుకున్నాం కదా, అవి తీసి జూన్లోనేమో మళ్ళీ ప్యాకెట్స్లో వేసాం కదా. ప్రెజెంట్స్ ఆ ప్యాకెట్లో ఉన్న పసుపు మనకి ఇంకొక 2 నెలల్లోనే జనవరి ఎండింగ్ కల్లా రెడీ అయిపోవడానికి రెడీ, డిసెంబర్కే తయారైపోతుంది. ఆ పసుపు ఎలాగున్నదో మీకు ఒకసారి చూపిస్తున్నాను. పసుపు అంతా కూడా పూత వస్తుందండి. లాక్డాన్ పసుపు, మామూలు పసుపు, మళ్ళీని బ్లాక్ పసుపు, 3 రకాలు వేసుకున్నాం కదా అప్పుడు. చాలా బాగుంది, చాలా చక్కగా గ్రోత్ వస్తుంది ప్యాకెట్లలోని. ఈసారి ఏం చేశానంటే నేను టబ్బుల్లోనే వాటిలో వేయకుండా మొత్తం అంతా ప్యాకెట్లోనే వేసుకున్నాను. ఇది బ్లాక్ పసుపు అండి, మెడిసినల్ వాల్యూ ఉన్న బ్లాక్ పసుపు. ఆ పక్కన ఉన్నవన్నీ లాక్డాన్ పసుపును మామూలు పసుపును అన్నీ గ్రో బ్యాగుల్లోనే వేసుకున్నాను ఈసారి. అదిగోండి పువ్వు చూసారా ఎంత అందంగా ఉంటుందో పసుపు పువ్వు. పసుపు వల్ల చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి, మీకు అందరికీ తెలిసిందే. నిత్యం మన ఇంటిలోని పసుపు లేనిదే ఏ పని జరగదు. మనం ఏదైనా శుభకార్యం చేసుకోవాలన్నా పసుపు లేకుండా జరగదు. ఏదైనా పూజ చేసుకోవాలన్నా కూడా పసుపు లేకుండా జరగదు. అలాంటి పసుపుని మనం చాలా ఈజీగా ఇంట్లోనే పెంచుకోవచ్చండి. నేను ఈసారి అన్నీ గ్రో బ్యాగుల్లోనే వేసాను. తర్వాత ఏంటంటే మా ఇంట్లో అక్కడ అక్కడ కొమ్ములు పడిపోయి కూడా ఇల్లంతా ఏ కుండీలో చూడండి పసుపు మొక్కలే ఉన్నాయి. పసుపు ఆకు కూడా మంచి స్మెల్ వస్తుందండి. దీనివల్ల క్రిమికీటకాలు కూడా మిద్దె తోటలో తగ్గుతున్నాయి. తర్వాత ఇంట్లోని కూడా కిందని కాంపౌండ్ వాళ్ళలోని కూడా అక్కడ అక్కడ పసుపు వేసాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పసుపు మొక్క ఉన్న దగ్గర పాములు కూడా తిరగడం తక్కువ అని విన్నాను. దాని గురించే వేసుకున్నాను. ఇదిగోండి పసుపు పువ్వు ఎంత స్వచ్ఛమైన తెలుపుతోటి ఉన్నది. ఇది బ్లాక్ పసుపు ఉంది కదా, బ్లాక్ పసుపు మాత్రం ఇంకా పూత రాలేదండి. అది పోస్తే కనుక అది ఏంటంటే రెడ్ కలర్ ఫ్లవర్ వస్తుందండి, లాస్ట్ ఇయర్ వచ్చింది. ఇది తెల్ల పువ్వు పోస్తుంది ఈ పసుపు. పసుపు వల్ల ఉపయోగాలన్నీ మీకు తెలుసు కాబట్టి ఏం చేస్తామంటే ఇప్పుడు మనం డిసెంబర్ ఎండింగ్కి జనవరి ఫస్ట్ వీక్ కల్లా ఈ పసుపు తయారైపోతే ప్యాకెట్లన్నీ గుమ్మరించేసి పసుపు తీసేస్తాం కదా, అందులోదే కొద్దిగా పసుపును మళ్ళీ మనం దాచుకొని నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ నాటుకుంటాం అనమాట. అలాగే ఇప్పటికి నేను 4 ఇయర్స్ నుండి వేసుకుంటున్నాను. 4 సంవత్సరాల నుండి కూడా నేను పసుపు కొనుక్కోవట్లేదు, మా పిల్లలకు కూడా కొనడం లేదు. అంతా పసుపు మా సొంత పసుపే వాడుకుంటున్నాం. ఇది కూడా ఆర్గానిక్గానే. అంచేత అందరూ కూడా పసుపు తప్పకుండా పెంచుకోండి, చాలా ఈజీ. ఒకసారి మనం పెట్టేస్తే దాని వైపు ఇంకా చూసి పని లేదు. అందరికీ ఇప్పుడు నలుగురితో నారాయణ అని అందరికీ అన్నిటికీ ఏమేమి ఇస్తున్నామో మెన్యూర్స్ ఇవిని వాటికి కూడా అదే తలా కొంచెం ఇచ్చేస్తే చాలండి. ఎంత పెద్ద ఆకులు వచ్చాయో, ఎంత అందంగా ఉన్నాయో ఆకులు. ఇలా పసుపు ఆకును టచ్ చేసామంటే చాలండి, మంచి సువాసన వస్తుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ అందరూ కూడా లైక్ చేస్తే ఇంకొంతమందికి చేరుతుంది, షేర్ చేస్తే ఇంకా మంచిది. మీ ఫ్రెండ్స్ అందరి చేతి కూడా సబ్స్క్రైబ్ చేయించండి. చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నేను ఇటువంటివి నా గార్డెన్లోనివే ఆర్గానిక్వే నేను ఎక్కువగా వీడియోలు చేస్తున్నాను. Okay friends, thank you.